నమస్తే అండి ఈరోజు మనం చందమామ కథల్లో ఓ కథను చెప్పుకుందాం ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి మీరు చేసే లైక్ వలన యూట్యూబ్ ఇంకొంతమందికి ఈ కథను రికమెండ్ చేస్తుంది ఇక కథలోకి వెళ్ళిపోదాం తండ్రి కొడుకుల కథ పూర్వం ఒకనొక పెద్ద పట్నంలో సజ్జనుడు గొప్ప సంపన్నుడు అయిన సోమనాథుడు అనే పెద్ద మనిషి ఒక ఆయన ఉండేవాడు ఆయనకు లేకలేక ఒకే ఒక మగబిడ్డ కలిగాడు చాలా కాలానికి కలిగిన బిడ్డ కదా అని దంపతులిద్దరూ పిల్లవాణ్ణి అతి గారాభంగా పెంచుకొచ్చారు అయితే వాడు మాత్రం వాళ్ళ గారాభానికి తగినట్లుగా బుద్ధిగా పెరగక పెంకెగా దుందుడుకుగా ప్రవర్తిస్తూ రాను రాను పెద్ద అహంకారిగా తయారయ్యాడు ఇదంతా గమనిస్తున్న సోమనాథుడు కొడుకు వాడు కనుక వాడిని నేర్పుగా మంచి మార్గాన పెట్టడం ఎలా అని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు ఒకనాడు సోమనాథుడు కొడుకును చేరబిలిచి ఒరే బాబు నువ్వు పెద్దవాడివయ్యావు నీకు తగిన పిల్లను చూసి పెళ్లి చేయాల్సిన సమయం వచ్చింది ఈ సందర్భంగా నీకొక కొత్త విషయం చెప్పదలిచాను విను నాకు కోదండపాణి బలరాముడు అని ఇద్దరు స్నేహితులున్నారు చాలా కాలం నుంచి రాకపోకలు లేకపోయినా ఒకరి విషయాలు మరొకరికి తెలుస్తూనే ఉన్నాయి వాళ్ళిద్దరివి కూడా ఒకప్పుడు సంపన్న కుటుంబాలే అయితే కాలం కర్మం కలిసిరాక ఇప్పుడు ఇద్దరూ దేన స్థితిలోనే ఉన్నట్లు తెలిసింది వాళ్ళిద్దరికీ చెరొక కూతురు నీకు ఈడు కాగల వయసు వాళ్ళున్నారు వాళ్ళిద్దరిలో ఎవరు నచ్చితే వాళ్లను మా కోడలిగా చేసుకోవలసిందని స్నేహితులిద్దరూ నా దగ్గర వాగ్దానం తీసుకున్నారు అంచేత మనిద్దరం వెళ్ళి పిల్లలిద్దరినీ చూసి వద్దాం అని చెప్పాడు ఇందుకు కొడుకు తండ్రి మాటలను తేలిగ్గా పారేస్తూ ఇందుకు కొడుకు తండ్రి మాటలను తేలిగ్గా తీసి పారేస్తూ ఏనాటి మాటో పట్టుకుని పైసాకు కొరగాని వాళ్లను వెతుక్కుంటూ అంత దూరం వెళ్ళడం దండగనాన్నా వద్దు అన్నాడు కొడుకు మాటలకు సోమనాథుడు నొచ్చుకుని అదేం మాటరా నీకు వేరే సంబంధం నిశ్చయిస్తే నాకు ఆడితప్పినవాడిని అన్న పేరు కలకాలం ఉండిపోదు అన్నాడు తండ్రి పట్ల కొద్దో గొప్పో గౌరవం కలవాడు గనక కొడుకు ఇక మారు మాట్లాడకుండా ఒప్పుకున్నాడు తండ్రి కొడుకులిద్దరూ మర్నాటి ఉదయానే తమ గుర్రబ్బండిలో బయలుదేరి ముందుగా కోదండపాని ఉంటున్న చక్రధరపురం వెళ్ళారు వాళ్ళు అక్కడికి చేరేసరికి ఎండ బాగా పైకి వచ్చింది ఊళ్ళో కొద్ది దూరం వెళ్ళాక సోమనాథుడు కాస్త శుభ్రంగా కనిపిస్తున్న ఒక మిద్దె ఇంటి ముందు బండి ఆపించి దిగాడు ఇంటి యజమానిని కేకవేసి పిలిచి అయ్యా ఓగువాడ కోదండెక్కడో చెబుతారా అంటూ అడిగాడు ఇంటి యజమాని సోమనాథుడి ధనిక వేషాన్ని ఎంతో విలువైనదిగా కనిపిస్తున్న గుర్రబ్బండిని చూసి మర్యాదగా సోమనాథుణ్ణి సమీపించి కోదండ పాని కోసం వచ్చారా అని మరేదో అడగబోయి సంశయిస్తున్నట్లు ఆగాడు అది గ్రహించిన సోమనాథుడు ఆయనతో వియ్యం అందడానికి వచ్చానులెండి బండిలో కూర్చున్న కుర్రవాడే పెళ్లి కొడుకు నా ఏకైక సంతానం అన్నాడు ఆ మాట వినగానే ఇంటి యజమాని పరమానందంగా ఏమిటి కోదండపాని గారి అమ్మాయిని చూడవచ్చారా రండి రండి లోపలికి దయచేయండి అంటూ తండ్రి కొడుకులిద్దరినీ లోపలికి తీసుకువెళ్ళి మెత్తటి పరుపు పరిచి కూర్చోబెట్టాడు తర్వాత వంటగదిలోకి వెళ్ళి నిమ్మరసము ఉప్పు కలిపిన మజ్జిగ తీసుకువచ్చి ఎండన పడివచ్చారు ముందు చల్లని మజ్జిగ తాగండి అంటూ తండ్రి కొడుకులకు ఇచ్చాడు అంతలో ఇంటాయన తల్లి పండు ముత్తైదు వచ్చి సోమనాథుడికి నవ్వుతూ నమస్కరించి కూర్చొని కోదండపాని కుమార్తె లక్ష్మిని చేపట్టే అదృష్టవంతుడెవరా అని మాకెంతో ఆతృతగా ఉన్నదంటే నమ్మండి బాబూ పిల్ల నిజంగా లక్ష్మీదేవే ఆ ఒద్దిక ఆ పొందిక ఆ పని నేర్పరితనము అందరికీ అబ్బవు ఆ పిల్ల మీ నట్టింట కాలు మోపిందంటే ఇక లక్ష్మి మీ ఇంట కొలువు తీరినట్టే అన్నది సోమనాథుడు నవ్వుతూ వింటున్నావా అన్నట్టు కొడుకువైపు చూశాడు మరొక అరగంట గడిచేసరికి ఇంటాయినా ఆయన తల్లి కోదండపాని కాబోయే వియంకుడు మాకు బంధువే ముందు భోజనాలు చెయ్యండి అని తండ్రి కొడుకులకు విందు భోజనాలు పెట్టారు ఆ తర్వాత కోదండపాని కుమార్తెకు పెళ్లి సంబంధం వచ్చిందని తెలిసిన గ్రామస్తులు నలుగురు ఐదుగురు కలిసి తండ్రి కొడుకులను స్వయంగా కోదండపాని ఇంటికి తీసుకువెళ్లారు కోదండపాని ఇల్లు బీదగా ఉన్నా పరిశుభ్రంగా కలకలలాడుతున్నది మిత్రుణ్ణి చూసి ఆనందంతో పొంగిపోయిన కోదండపాని వాళ్లకు అతిథి మర్యాదలన్నీ గ్రామస్తులు చేసేశారని తెలుసుకుని నొచ్చుకున్నాడు కొద్దిసేపు తర్వాత కోదండపాని కూతురు లక్ష్మిని చూసి ఆమెతో మాట్లాడిన తండ్రి కొడుకులిద్దరూ గ్రామస్థులు ఆమె గురించి ఒక్క పొల్లు మాట కూడా మాట్లాడలేదని ఆమె నిజంగానే అందగత్తే తెలివితేటలు గలదని గ్రహించారు కోదండపాని ఇంట ఒక గంటసేపు ఉండి సోమనాథుడు కొడుకుని వెంటబెట్టుకుని బలరాముడు ఉండే అనంతవరానికి బయలుదేరాడు వాళ్ళు ఆ గ్రామం చేరేసరికి పొద్దుగూకి కనుచీకటి పడుతున్నది గ్రామంలో ప్రవేశిస్తూనే ఎదురు పడిన వారిని కోదండపాని గురించి అడిగినట్టే తన రెండవ మిత్రుడు బలరాముడు ఇంటి గురించి విచారించాడు సోమనాథుడు బలరాముడు పేరు వింటూనే గ్రామస్తుడు ముఖం చిట్లిస్తూ బలరాముడు ఇల్లా ఆ ఇంద్రభవనం చేరాలంటే చాలా సందులూ గొందులూ తిరగాలి ఎందుకు తమకా మహానుభావుడితో పనేమిటో మరి అంటూ కాస్త వెటకారంగా ప్రశ్నించి సోమనాథుడి జవాబు వింటూనే అబ్బో బలరాముడితో వియ్యమే మరింకేం వెళ్ళండి వెళ్ళండి అని చకచక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ తరువాత సోమనాథుడు మరొక ముగ్గురు నలుగురిని ప్రశ్నించినా లాభం లేకపోయింది ఎవరు వాళ్లకు గుక్కెడు మంచినీళ్లు ఇవ్వడం గాని బలరాముడు ఇంటికి దారి చూపించడం గాని చెయ్యలేదు సరికదా ఏదో సూటీపోటీ మాటలు విసురుతూనే వచ్చారు చివరకు సోమనాథుడు నిట్టూరుస్తూ బండిలో కూర్చొని కోదండపాని నెమ్మదస్తుడు వినయగుణం కలవాడు లక్షాధికారి అయినప్పటికీ అందరితోనూ మంచిగా మర్యాదగా ప్రవర్తించేవాడు ఆ నైతిక బలమే ఈనాటి భేదస్థితిలో అతడికి కొండంత అండగా నిలిచి గ్రామస్తులంతా అతడితో బంధుత్వం కోరివచ్చిన మనలను ఆదరించేలా చేసింది బలరాముడు అహంకారి ధనవంతుడినన్న గర్వంతో కన్నూ మిన్నూ కానకుండా ప్రవర్తించేవాడు ఇప్పుడు ఆ ధనబలం లేకపోయేసరికి అతడి బతుకు నలుగురిలో నవ్వులు పాలయ్యింది అని స్వాగతంలా చెప్పుకొని సరే ఇక మనకు దారి ఎవరూ చెప్పేలా లేరు మన పాట్లు మనం పడి వెతుక్కోవలసిందే అన్నాడు కొడుకుతో తండ్రి అలా అనగానే కొడుకు ఒక నిమిషం తల వంచుకుని ఏదో ఆలోచిస్తూ ఊరుకుని తర్వాత వద్దు నాన్న ఇక మనం బలరాముడి ఇంటికి వెళ్ళనవసరం లేదు నాకు కోదండపానిగారి అమ్మాయి లక్ష్మి నచ్చింది కావాలంటే నువ్వెప్పుడైనా ఈ గ్రామం వచ్చి నీ పాతకాలపు స్నేహితుణ్ణి కలుసుకుని నాలుగు మంచి మాటలు చెప్పు సరిపోతుంది అన్నాడు కొడుకు మాటల్లో కొత్తగా తొనికెసలాడుతున్న అనుకువా వినమ్రత సోమనాథుడి మనస్సును ఉర్రూతలోగించింది అతడు తన ఆలోచన ఫలించినందుకు తృప్తిగా నిట్టూర్చి అలా చేద్దామంటావా సరే నీ ఇష్టప్రకారమే కానీ అని బండి తోలేవాడితో తమ గ్రామానికి బయలుదేరి వెళదామన్నాడు కథ సమాప్తం మిత్రులరా మరో కథతో మళ్ళీ కలుద్దాం